భూమి ఇంకా ఇంటికి రాకపోవడంతో గగన్ ఆవేశంగా శరత్చంద్ర ఇంటికి వచ్చి అపూర్వ, ఏ అపూర్వ బయటకు రా అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఇక గగన్ అరుపులు విని శరత్చంద్ర మిగతా ఇంట్లో వాళ్ళందరూ కూడా హాల్లోకి వస్తారు. నా ఇంట్లో నీకేంటి పని అని శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడు గగన్, భూమి ఇప్పటి వరకు ఇంటికి రాలేదు, ఖచ్చితంగా మీ ఆవిడ ఏదో చేస్తుంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర అపూర్వ ఎక్కడికి వెళ్ళింది అంటూ నక్షత్రాన్ని అడుగుతూ ఉంటాడు. దాంతో నక్షత్ర తెలీదు డాడ్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర అపూర్వకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఖచ్చితంగా భూమిని ఏదో చేసే ఉంటుంది అని గగన్ అంటూ ఉంటే నువ్వు ఆగు అని చెప్పి శరత్చంద్ర అపూర్వతో మాట్లాడుతూ ఎక్కడికి వెళ్ళావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు అపూర్వ బ్యూటీ పార్లర్కి వచ్చాను బావా అని అంటూ ఉంటే మరి గగనేంటి భూమి ఇంకా ఇంటికి రాలేదని నువ్వే ఏదో చేసావని అంటున్నాడు అని చెప్పి శరత్చంద్ర అనగానే అపూర్వ కంగారు పడిపోతూ ఉంటుంది. మరోవైపు రౌడీలు భూమిని కొడుతూ చెప్పవే నిజం చెప్పు అని నిలదీస్తూ ఉంటారు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.